ఈ నెల తొమ్మిదవ తేదీన జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తటస్థంగా ఉండాలని చెప్పి భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవైపు కా బీజే బీజేపీ ఎన్డీఏ అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఎన్నికల బరిలో ఉండగా, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ఇండీ కూటమి అభ్యర్థిగా తెలంగాణకు చెందిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, తెలంగాణకు చెందిన వ్యక్తి సుదర్శన్ రెడ్డి పోటీలో ఉన్నారు. అయితే మొత్తంగా అటు కాంగ్రెస్ బీజేపీలకు దూరంగా ఉండాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr కీలక నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. మరికాసేపట్లో తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసే media సమావేశంలో కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ అంశాన్ని కూడా ప్రస్తావించే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు చూస్తే అటు కాంగ్రెస్ బీజేపీలు రెండు తెలంగాణకు ద్రోహం చేసిన పార్టీలే, రెండు కూటములు కూడా తెలంగాణ ద్రోహం చేశాయి కాబట్టి ఎన్నికల్లో తటస్థంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తు చెప్తా ఉన్నారు. నోటా అవకాశం లేదు కాబట్టి తటస్థంగా ఉండాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే గత కొద్ది రోజులుగా ఈ అంశంపై ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ వేదికగా పార్టీ ముఖ్య నేతలతో తర్వాత రాజ్యసభ సభ్యులతో కూడా kcr చర్చించి ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీకి నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఒకటి బండి పార్థసారథి రెడ్డి, కేఆర్ సురేష్ రెడ్డి, దామోదర్ రావు, వద్దిరాజు రవిచంద్ర, ఈ నాలుగు రాజ్యసభ సభ్యులు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. అయితే గతంలో పార్లమెంట్ ఎన్నికల సమయంలోనూ బీఆర్ఎస్పై కాంగ్రెస్ పార్టీ అనేక ఆరోపణలు చేసింది. బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయి కాబట్టే బీఆర్ఎస్ పార్టీకి గుండు సున్నా వచ్చిందని చెప్పి బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఓవైపు కవిత కేసులో లిక్కర్ కవిత ఏదైతే లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొని జైలుకు పోయిందో, బీజేపీతో ఓ లోపాయకారి ఒప్పందంలో భాగంగానే కవితకి బెయిల్ మంజూరైందని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. మరోవైపు ఇతర అంశాల్లో కూడా కాంగ్రెస్ బీజేపీలు ఒకటని చెప్పి ఒకటేనని చెప్పి ప్రతిపక్ష పార్టీ అయిన బీజేపీ బీఆర్ఎస్ను రాజకీయ కుట్రలో భాగంగా ఎదగకుండా చేయాలని చెప్పి అని చెప్పి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్తో కుమ్మక్కైందని చెప్పి బీజేపీ, బీజేపీతో కుమ్మక్కైందని చెప్పి కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకు చెక్ పెట్టేందుకే ఈరోజు బీఆర్ఎస్ ఈ కీలక నిర్ణయం తీసుకుందని చెప్పి అనుకోవాలి. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక ktr పైన ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో, హరీష్ రావు పైన ఫోన్ ట్యాపింగ్ విషయంలో, కాళేశ్వరం కమిషన్ విషయంలో కేసీఆర్ను అందరినీ కూడా విచారణ కమిషన్లు వేసి ఏసీబీకి, ఈడీ కార్యాలయానికి విచారణకు పిలవటం, తాజాగా కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే నివేదిక వచ్చిందో ఆ నివేదిక పైన అసెంబ్లీలో చర్చించి సిబిఐ విచారణకు ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆ అసెంబ్లీలో అధికార కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కనుక బీజేపీకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ఇస్తే సిబిఐ నుంచి తప్పించుకునేందుకే బీజేపీకి బీజేపీ కూటమిలో బీజేపీ కూటమికి బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంది. మరోవైపు కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఎన్డీఏకు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తే బీజేపీ ఆరోపి ఆరోపణలు చేసినట్టుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని చెప్పి మేము ముందే చెప్పామని చెప్పి చెప్తా ఉంది. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితులైన వ్యక్తి సుదర్శన్ రెడ్డి కాబట్టి ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr కానీ, తెలుగు రాష్ట్రాల్లోని పార్టీలు కానీ తెలంగాణ తెలుగు వ్యక్తి తెలుగు వ్యక్తిగా నిలబడ్డ సుదర్శన్ రెడ్డికి ఖచ్చితంగా మద్దతు ఇస్తారని చెప్పి ఓపెన్ అప్పీల్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే AndhraPradesh నుంచి మాత్రం ఆ అధికారం అధికార కూటమిలో అధికార కూటమి, ప్రతిపక్ష కూటమి రెండు కూడా ఎన్డీఏ కూటమిలోని అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కే మద్దతు పలికాయి. కానీ తెలంగాణలో మాత్రం బీజేపీ బీజేపీ మాత్రం ఎన్డీఏ కూటమి మద్దతు ఇవ్వగా, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా సిపిఎం, సిపిఐ, అదేవిధంగా ఎంఐఎం వీళ్ళందరూ కూడా ఈ ఇండి కూటమి అభ్యర్థిలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇస్తున్నారు. బీఆర్ఎస్ మాత్రం తటస్థంగా ఉంది. కాబట్టి ఆ రెండు పార్టీల నుంచి వస్తున్న ఆరోపణలు చెక్కుపెట్టి విమర్శలను విమర్శలను ఎదుర్కొనేందుకే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక తటస్థ నిర్ణయం తీసుకుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా తటస్థంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి కాసేపట్లో కూడా తెలంగాణ భవన్లో జరిగే media సమావేశంలో కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది.